మూడు గంటలుగా సీఎల్పీ భేటీ కొనసాగుతోంది. సీఎల్పీ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. బీసీ ఎస్సీ సభలు నిర్వహించాలని నిర్ణయించారు. ఇటీవల కులగణన సక్సెస్ఫుల్ గా చేసినందుకు త్వరలో బీసీలతో కలిసి మహాసభ నిర్వహించనున్నారు. ఇటు వర్గీకరణ నివేదికను అసెంబ్లీలో ఆమోదించడంతో ఎస్సీలతో కలిసి త్వరలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని ప్లాన్ చేస్తోంది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఎమ్మెల్యేలకు వివరించారు రేవంత్ రెడ్డి. ఆర్థిక పరిస్థితిపై భట్టి విక్రమార్క ఎమ్మెల్యేలకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. ఇటు సీఎల్పీ సమావేశం ముగియగానే ఢిల్లీకి వెళ్లనున్నారు సీఎం రేవంత్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం షరీఫ్ అందిస్తారు. షరీఫ్, సీఎల్పీ భేటీలో ఏ ఏ నిర్ణయాలు తీసుకోనున్నారు, అప్డేట్స్ ఏంటి?
శ్రవంతి, మీరు అన్నట్టుగా దాదాపు మూడు గంటల నుంచి సిఎల్పి సమావేశం కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి అధ్యక్షతన Telangana A I C C incharge Deepa Das Munshi, P C C Mahesh Goud, deputy C M Bhatti Vikramarka వీళ్ళ అధ్యక్షతన దఫల వారీగా అంటే ఒక విభాగంగా చేసి ఏ ఏ టాపిక్ని శాసనసభ్యులందరికీ వివరి వివరించాలి అనేటువంటి ఒక షెడ్యూల్ని రెడీ చేసి దాని ప్రకారం సబ్జెక్ట్ వైజ్గా శాసనసభ్యులందరికీ కూడా నేరుగా రేవంత్ రెడ్డి బ్రీఫ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే భట్టి విక్రమార్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఆర్థిక స్థితిగతులు ఏంటి, స్టేట్ గవర్నమెంట్ ఫినాన్స్ స్ట్రక్చర్ ఎట్లా ఉంది, ఎంత నిధులు వస్తున్నాయి, ఎంత కేంద్రానికి మనం పే చేస్తే కేంద్రం నుంచి ఎంత మళ్ళీ రిటర్న్ వస్తుంది, ఏ శాఖలో ఎంత ఖర్చు చేస్తున్నాం, ఏ శాఖకు ఎంత పెద్ద మొత్తంలో వచ్చింది, అంటే ఏ ఏమేం ట్రాన్సాక్షన్స్ ఇప్పటివరకు దాదాపు సంవత్సరం పొడవునా చేసినటువంటి ఖర్చులు కావచ్చు, కేంద్రంకి పంపినటువంటి ట్యాక్స్ల రూపంలో కావచ్చు, ఏవైతే అప్పుల రూపంలో కట్టినటువంటి ఆ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, వాటికి సంబంధించి పిన్ టు పిన్ శాసనసభ్యులందరికీ కూడా power point presentation deputy C M Bhatti Vikramarka చేస్తున్నారు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఒక ఆరోపణ చేస్తుంది కేంద్రం పైన, రూపాయి రూపంలో కేంద్రం మన దగ్గర నుంచి తీసుకొని పైసా రూపంలో ఇస్తుంది అనేటువంటి మాటని చెప్తున్నారు. ఇప్పటికి ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి నిధులు కూడా చాలా వరకు ఉన్నాయి. ఆ నిధులు సమకూరితే కనుక ఇంకా గవర్నెన్స్, మంచి గవర్నెన్స్ ఇవ్వడానికి ఎంతో వెసులుబాటు ఉంటుంది, స్కీములు త్వరితగతిన అందడానికి వెసులుబాటుగా ఉంటుందనేటువంటి మాటను ప్రతిసారి ఏ క్యాబినెట్ మంత్రిని అడిగినా, ఏ కాంగ్రెస్ నాయకులను అడిగినా అదే మాట చెప్తుంటారు. సో మరొక అంశం ఇప్పటికైతే ఆర్థిక స్థితిగతులకు సంబంధించి భట్టి వివరిస్తున్నారు. అంటే శాసనసభ్యులకు వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, ఎవరైనా అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులకు, మంత్రులకు ఏమైనా సందేహాలు ఉంటే ఆ పవర్ పీపీటీ ద్వారా పూర్తి స్థాయిలో బ్రీఫ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇందాక మీరు చెప్పినట్లు ఇప్పటికే రెండు ప్రధాన ఎజెండాలను తీర్మానం చేసుకున్నట్లు సిఎల్పి సమావేశంలో డెసిషన్ ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే చారిత్రక ఘట్టంగా చెప్పేటువంటి బీసీ రిజర్వేషన్లు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాల్లోనే అపోహలు ఉండకుండా B R S party, B J P party, Congress పార్టీయే టార్గెట్గా, తెలంగాణ ప్రభుత్వమే టార్గెట్గా ఒక వర్గాన్ని ప్రొవోక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అలాంటి అపోహలకు తావు లేకుండా రెండు భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేయాలని చెప్పి డిసైడ్ అయ్యారు. ఉత్తర తెలంగాణ అంతా కలుపుకొని వచ్చేటువంటి మెయిన్ పాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఒక బీసీ సభను ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత సూర్యాపేటకు సంబంధించినటువంటి ఆ కారిడార్లో ఇంకొక ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశం పైన మరొక సభను అక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి విషయం పైన ఇప్పటికైతే ఒక నిర్ణయానికి సి సమావేశంలో వచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ప్రధాన ఎజెండాగా మొన్న ఈ మీటింగ్ కంటే ముందే మీడియా సమావేశం పెట్టి పిసిసి మహేష్ గౌడ్ కూడా చెప్పారు. ప్రధాన ఎజెండాలు ఇవే: గ్రామ స్థాయి నుంచి పార్టీ బలోపేతం, పార్టీ నిర్మాణం, పాలనాపరమైనటువంటి ప్రాసెస్, అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి పార్టీ స్ట్రెంగ్త్ని ఎట్లా చేయాలి అనే అంశాలపైన దాదాపు పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు పవర్లోకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి పది సంవత్సరాల తర్వాత పవర్లో ఉంటూ లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి ఇది సంథింగ్ ఇంట్రెస్టింగ్గా ఉంది. కాబట్టి మెంబర్ ఆఫ్ స్థానాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీయే కైవసం చేసుకునేలాగా తమ భవిష్యత్తు కార్యాచరణ ఉండాలి, క్యాడర్ని ఆ రకంగానే స్ట్రెంగ్తన్ చేయాలి, ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అనేటువంటి అంశాలపైన ఎట్లనైతే ఇప్పటికే ఒక ఇన్ఛార్జ్లను నియమిస్తామని చెప్పి పార్టీ చెప్తుంది. ఆ ఇన్ఛార్జ్లు ఆ ఇన్ఛార్జ్లకి అదేవిధంగా ప్రభుత్వానికి అట్ the same time పీసీసీకి ఒక వారధిగా ఇన్ఛార్జ్ వ్యవహారం అనేది చూసుకుంటూ ఉండాలి. ఆ వ్యవహార శైలి అట్లనే ఉంటే ఇన్ఛార్జ్ విధానం బాగుంటే పథకాలన్నీ కూడా అందుతాయి. ఒకవేళ పార్టీకి సంబంధించి అంతర్గత సమస్యలు ఏమైనా వస్తే నేరుగా అధిష్టానం దృష్టికి తీసుకురావడానికి ఇన్ఛార్జ్ త్రూ తీసుకొచ్చేయడానికి వెసులుబాటుగా ఉంటుంది. కాబట్టి ఆ ఇన్ఛార్జ్ వ్యవస్థను కూడా బలోపేతం చేయాలి, ఆచితూచి అడుగులు ముందుకు వేయాలనేటువంటి ఒక దిశానిర్దేశం అయితే నేరుగా CM Revanth Reddy చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. గత కొద్ది రోజుల నుంచి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఎపిసోడ్ పైన చర్చ జరుగుతోంది. కొంతమంది ఎమ్మెల్యేలు అసహనంతో ఉన్నారనేటువంటి చర్చ జరుగుతుంది. ఆ చర్చను కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో విరివిగా వీటిని వైరల్ చేసే ప్రయత్నం చేసి అది మళ్ళీ గవర్నమెంట్కి ఆపాదించేలాగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి వాటికేవి కూడా తావు లేకుండా ఒకవేళ నిజంగానే తమకు ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే వ్యక్తిగతంగా నేరుగా అధిష్టానం దగ్గరికి రావచ్చు అనేటువంటి విషయాలను హాజరైనటువంటి ఎల్పీ సమావేశానికి వచ్చినటువంటి శాసనసభ్యులందరికీ కూడా CM Revanth Reddy నేరుగా చెప్పినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ సమావేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఢిల్లీకి రేవంత్ రెడ్డి వెళ్తారు. రేవంత్ రెడ్డితో పాటు పిసిసి మహేష్ గౌడ్ కూడా వెళ్తారు. ఆ తర్వాత భట్టి విక్రమార్క కూడా వెళ్తారనేటువంటి చర్చ కూడా ఉదయం నుంచి జరుగుతోంది. కానీ వీళ్ళిద్దరి షెడ్యూల్ మాత్రం ఇప్పటికే ఖరారైపోయింది. ఎల్పీ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎజెండా ఏంటి, ఎస్సీ వర్గీకరణ, బీసీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాల్లో ఎలాంటి తాజా రాజకీయ సమీకరణాలు మారాయి, ఫీడ్బ్యాక్ జనాల్లో ఎట్లా ఉంది అనేటువంటి అంశాలపైన అగ్రనేత విజన్గా ఇది చెప్పారు. ఎవరెంతో వాళ్ళ వాటా అంతే అనేటువంటి స్లోగాన్ని దేశవ్యాప్తంగా పార్లమెంట్లో గలమింపినటువంటి రాహుల్ గాంధీ మాట మేరకు రేవంత్ రెడ్డి మాట ఇచ్చారు, చేసి చూపించారు. కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో బ్రీఫ్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అగ్రనేత ఖర్గేని కలిసిన తర్వాత పూర్తి ఫీడ్బ్యాక్ ఇస్తామనేటువంటి విషయాలను అయితే ప్రస్తుతానికైతే కాంగ్రెస్ వర్గం నుంచి తెలుస్తున్నటువంటి సిచ్యుయేషన్. పూర్తి స్థాయిలో మరొక అర్ధ గంట పాటు ఈ సమావేశం జరుగుతుందని చెప్పి మనకి సమాచారం అందుతోంది. పన్నెండు గంటలకి ప్రారంభమైనటువంటి సమావేశం సుదీర్ఘంగా మూడు గంటల పాటు జరుగుతోంది. ఇందాక చెప్పిన దాని ప్రకారం ఒక పారా వైజ్గా, ఒక సబ్జెక్ట్ వైజ్గా పూర్తి స్థాయిలో శాసనసభ్యులందరికీ కూడా వివరణ ఇస్తున్నారు. వాళ్ళకి ఏమైనా సందేహాలు వచ్చినా, వ్యక్తిగత సమస్యలు ఏమైనా వచ్చినా నేరుగా అధ్యక్షుడి దృష్టికి తీసుకురావాలన్నటువంటి విషయాలను అయితే ప్రస్తుతానికైతే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది మనకు.
రైట్ షరీఫ్.